నమస్కారం భక్తులారా, మన వెంకటేశ్వర భక్తి ఛానల్కి స్వాగతం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం రథసప్తమి. సూర్యభగవానుడిని ఆరాధించే ఒక మహాపవిత్ర పర్వదినం. మాఘమాసంలో వచ్చే ఈ పవిత్ర దినాన్ని కేవలం ఒక పండుగగా కాదు, ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక అవకాశంగా మన పెద్దలు భావించారు. ఈ రోజున ఆరాధించబడే సూర్యభగవానుడు కేవలం ఒక గ్రహం కాదు, ఆయన యందు శ్రీమన్నారాయణ శక్తి నివసిస్తుంది. పురాణాల ప్రకారం కశ్యప ప్రజాపతికి అదితిదేవికి జన్మించిన దివ్య తేజస్వి సూర్యభగవానుడు. మాఘ శుక్ల సప్తమి రోజు ఆయన అవతారం జరిగిందని గ్రంథాలు చెబుతాయి. అందుకే ఈ రోజుని సూర్య జయంతిగా కూడా పిలుస్తారు. రథసప్తమి ఒక ముఖ్యమైన ఋతుమార్పుకు సూచన. ఈ రోజు నుంచి సూర్యభగవానుడు ఉత్తరాయణ ప్రయాణాన్ని ఇంకా బలంగా ప్రారంభిస్తారు. చలి మెల్లగా తగ్గిపోయి వెచ్చదనం పెరుగుతుంది. ప్రకృతిలో కొత్త జీవం ప్రారంభమవుతుంది. సూర్యభగవానుడి రథం కేవలం ఒక వాహనం కాదు. ఆ రథంలో ఉన్న 7 గుర్రాలు వారాలు 7, ఇంద్రధనస్సులో 7 రంగులు, గాయత్రీ ఛందస్సులో 7 మాత్రలకు ప్రతీకలు. 12 చక్రాలేమో 12 రాసులు, 12 నెలలకు సూచన. రథసప్తమి రోజు భక్తితో సూర్య ఆరాధన చేస్తే రోగాలు దూరమవుతాయని పురాణ కథలు చెబుతాయి. యశోవర్మరాజుకి జన్మించిన బాలుడు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండేవాడు కాదు. కాని రథసప్తమి నాడు సూర్య ఆరాధన చెయ్యడం వల్ల ఆ బాలుడు పూర్తిగా ఆరోగ్యవంతుడయ్యాడు. శ్రీకృష్ణుడికి జాంబవతీదేవికి జన్మించిన శంభుడు తన అందంపై గర్వం ఆయనకి శాపంగా మారింది. భయానక కుష్టువ్యాధి ఆయనని బాధించింది. కృష్ణుడు చెప్పిన మార్గం ఒక్కటే, సూర్యభగవానుడి తపస్సు. చంద్రభాగా నదీ తీరంలో శంభుడు 12 సంవత్సరాలు కఠిన తపస్సు చేశాడు. ఆయన భక్తికి మెచ్చి సూర్యభగవానుడు ప్రత్యక్షమై పూర్తి ఆరోగ్యం ప్రసాదించాడు. ఈ కృతజ్ఞతతోనే కోనార్క్లాంటి సూర్యదేవాలయాలు నిర్మించబడ్డాయి. రథసప్తమిలో అత్యంత ముఖ్యమైన ఆచారం అర్కపాత్ర స్నానం. అరుణోదయ సమయంలో జిల్లేడ ఆకులతో స్నానం చెయ్యడం. ఈ ఆకులకు సూర్యశక్తిని గ్రహించే అద్భుతమైన గుణాలున్నాయని మన పెద్దల నమ్మకం. ఈ స్నానం చేసే సమయంలో ఇలా ప్రార్థిస్తారు: ఈ జన్మలో, గత జన్మలో తెలిసి చేసిన, తెలియక చేసిన పాపాలు, వాటివల్ల వచ్చిన రోగాలు ఈ మాఘసప్తమితో నశించుగాక.
రథసప్తమి కేవలం ఒక పండుగ కాదు, మన జీవితానికి ఒక రీసెట్ బటన్ లాంటిది. శీతాకాలంలో పెరిగిన జడత్వాన్ని వదిలి కొత్త ఉత్సాహంతో జీవితం మొదలుపెట్టమని చెప్పేది. భక్తులారా, మన జీవితం కూడా ఒక రథంలాంటిదే. సూర్యభగవానుడి క్రమశిక్షణ, నియమపద్ధతి మన జీవితానికి అనుసరిస్తే మన ప్రయాణం సుఖంగా సాగుతుంది. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాల కోసం మన వెంకటేశ్వర భక్తి ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. జై సూర్యనారాయణ.